Hello all, welcome back to me smileymoni channel. ఈరోజు ఒక స్పెషల్ ఏంటంటే, మా ఆయన uk నుంచి మా కోసం అన్ని chocolates తెచ్చాడు.
Wow, interesting
Unboxing chocolates, very interesting video.
interesting.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Full of chocolates అనమాట. ఈ chocolates అన్నీ ఏమేమి ఉన్నాయో చూద్దామా రండి.
చూడండి మొత్తం మొత్తం
Lindt chocolates, full box of Lindt chocolates. These are my favourite chocolates. చాలా బాగుంటాయి టేస్ట్.
ఎన్నొద్దు, పాయింట్కి రా.
పెద్ద బాక్స్ ఆఫ్ chocolates.
cookies.
కుకీసా బన్నీ చూపెట్టు.
హ్మ్.
ఎంత interesting అను మాతో పాటు chocolates ఓపెన్ చేస్తుంటే చూస్తుంది.
That's our dog.
ఏ బన్నీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పే, హాయ్ హాయ్ చెప్పు.
That's our cute dog.
దాన్ని అది చేసిన డ్యామేజ్కి మేము క్లీనింగ్ కోసం ఈ వావ్ పౌచ్ ట్యూబర్లో ఇవి కూడా నాకు ఇష్టం chocolates.
హ్మ్.
లింట్ బార్ విత్ దీనికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు.
మా ఇంట్లో కూడా ఉన్నారు, అది ఎవరో కాదు నేనే.
అందరూ ఫ్యాన్స్ అనమాట. Lindt bars taste like awesome, చాలా బాగుంటాయి.
yeah, అది కూడా మా ఫ్యాన్.
అప్పుడే తింటున్నాడు వీడు ఆగలేక. మార్నింగ్ మార్నింగే. బై the way time ఇప్పుడు 6:30 అయింది. పొద్దున్నే లేపి కూర్చోబెట్టినాడు chocolates అన్బాక్సింగ్ అని చెప్పి. మేము మాత్రం తట్టుకోలేక పొద్దున్నే లేచి ఓపెన్ చేస్తున్నాం.
సెలబ్రేషన్
ఫ్లేవర్స్ ఉంటాయి ఇక్కడ కనిపించేవన్నీ, బాగుంటాయి ఇవి కూడా. చివర్లో chocolates, ట్రఫిల్స్,
సేమ్ ఇది
ట్రఫిల్స్ ఇవి ఇది
హ్మ్.
అంటే అవి బార్స్, ఇవి
లోపల క్వాలిటీ స్ట్రీట్, ఇది కూడా
సేమ్.
సేమ్.
Quality street.
ఇదిగోండి ఇక్కడ కూడా ఉంటుంది కింద
చివర్లో ఇవి చాలా టైనీవి తెలుసా,
మళ్ళీ వచ్చింది.
ఆ!
ఓన్లీ 1 2 3 ఉంటాయి బార్స్, బాగుంటాయి,
చిన్నవి.
చాలా బాగుంటాయి,
చాలా బాగుంటాయి.
చాలా చాలా బాగుంటాయి.
ఇదేంటిది ఇప్పుడు చూడలేదు, హీరోస్ క్యాడ్బరీవి
కుకీస్
హ్మ్.
కుకీస్ కాదు చాక్లెట్సే.
కాదు, chocolates అవన్నీ.
Share good times Cadbury Heroes chocolates
yes, hero.
celebrations అన్నీ వేసినాయి.
హ్మ్.
Many boxes of celebrations.
ఇదిగోండి, ఇది same. These both are same.
అది ప్యాకెట్ ఇక్కడ box ఇక్కడ షాపే తెచ్చినాడు chocolates.
Yeah,
మాల్టీజర్స్.
Maltesers
Maltesers బాగుంటాయా?
హ్మ్. చాలా.
నేను ఎప్పుడు తినలేదు.
లోపల నట్స్ ఉంటాయి.
This is almond chocolates అనమాట. చాలా బాగుంటాయి, లోపల ఆల్మండ్ ఉంటుంది, పైన అంతా చాక్లెట్.
Chocolate coated almonds బాగుంటాయి.
10 layers of chocolate.
10 layers of almond.
Yeah, no chocolate. మనం డిప్ చేద్దాంలే అట్లా.
Almond పైన ఏంది శివ కాయిన్స్ తెచ్చినావు? 2 పెన్స్ అంట.
2p.
2p.
Yeah, నాకు 2 పెన్స్ వచ్చింది.
అన్నీ 2 పెన్సే ఉన్నాయి ఈ సైజ్ మొత్తము.
అన్ని 2 పెన్సే ఉన్నాయి.
అంటే ఇది 10 పెన్స్.
పండగ చేసుకో. అబ్బో.
ఓ, నువ్వు లేయర్లో నాకు
ఇది చాలా పెద్ద కాయిన్. 2 పెన్సేనా? ఏ గోల్డ్ కాయిన్స్,
గోల్డ్ కాయిన్స్ కూడా వచ్చినాయి.
గోల్డ్ కాయిన్స్ తెచ్చినావా శివ?
అవును
24 క్యారెట్ గోల్డ్ అన్నమాట కదా.
అవును. దీంట్లో హాల్ మార్క్ ఉందా?
నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పడలేకపోతున్నాను భయ్య.
ఉంది.
ఇది
మనమే
ఏ గోల్డ్
Cadbury.
కొట్టుకున్నాం.
కాయిన్స్. మరి రియల్గా ఇట్లాంటి గోల్డ్ కాయిన్స్ అన్నీ నాకు తీసుకొని రావచ్చు కదా. వావ్, చూడండి, hand full of
We wish you a merry Christmas.
gold coins, silver coins దండిగా తెచ్చినాడు.
ఎన్ని గోల్డ్ కాయిన్స్తో మనం రిప్ చేయకపోతాం అత్త.
గోల్డ్ కాయిన్స్ కాదు.
చైన్ అడిగిన దాంతో చేయించుకో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నా యానివర్సరీకి చైన్ చేయించుకోనికి గోల్డ్ కాయిన్స్ తెచ్చినాడంట.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. సిల్వర్ కాయిన్స్తో కూడా చేయించుకుంటాయి.
ఓ సిల్వర్ కాయిన్స్తో ఒక చైన్, గోల్డ్ కాయిన్స్తో ఒక చైన్. ఇవేంటి ఈ లింట్ బార్స్
Orange
ఇదో.
బాగా టూ much of cost అనమాట.
flavour,
ఎంత శివ ఇవి? చాలా అంటే ఆసమ్ టేస్ట్ ఉంటాయి.
ప్యూర్ మిల్క్తో చేస్తారు. కానీ కల్తీ ఉందా?
ఆరెంజ్ ఫ్లేవర్ చాలా బాగుంటాయి.
నో కల్తీ. మళ్ళీ రోజెస్ ఒక నిమిషం.
రోజెస్, లిటిల్ రోజెస్, గ్యాలక్సీ.
రిలాక్స్
అక్కడ మనము టౌన్ సెంటర్లో వెళ్ళినప్పుడు గ్యాలక్సీ ఉంది కదా షాప్, గ్యాలక్సీ
ఉంది.
సేమ్
celebrations. రెండు chocolates తెచ్చినాము.
అలా.
ఈ అన్ని chocolates మా ఆయన ఎంత ఖర్చు పెట్టినాడో మీరు గెస్ చేసి కామెంట్లో పెట్టండి.
గెస్ట్ చేయండి
Too much of chocolates. ఇవి బిగ్ chocolates కూడా ఉంటాయా? బబ్లీ బబ్లీ లాగా ఉన్నాయి ఇవి, డైరీ మిల్క్ బబ్లీ లాగా.
అత్త. A chance to win a Marvel adventure at Disneyland Paris అంట. వెళ్దామా పా?
నువ్వు విన్నావు.
ఇంట్లో చేసినారు
Lindt chocolates,
Cookies
another cookies. This is biscuit section.
will taste time tasty time.
<laughs> It's tasting time అంట. ఓ బాటిల్
ఇదిగోండి లోపల ఇలా ఉంటుంది.
వాళ్ళకి తెలుసు లోపల తీసా.
ఏ ట్రై చేద్దాం అత్త?
ఏది బాగుంటుంది చూస్తున్నాను.
ఇది చూద్దామా?
అంటే చాక్లెట్ ఉంటుంది, ఇది బాగానే ఉంటుంది.
ఇది చూద్దామా?
బాటిల్
ఎవరికి అది? It's for me అంట.
తీసుకో. లేస్ ప్యాకెట్ ఎందుకు చేసినావు శివ? అక్కడ నుంచి ఇది అక్కడ నుంచి ఫ్లేవర్ అంటే వాకర్స్.
అక్కడి ఫ్లేవర్ అది. ప్లేస్ కాదు అక్కడ వాకర్స్.
వాకర్స్ మనకి ఇక్కడ లేస్ ఎలాగో అక్కడ వాకర్స్ అలా అనమాట. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. చాలా different flavours, number of flavours ఉంటాయి. ఈ ఫ్లేవర్ పొటాటో క్రిప్స్, ఇందులో అన్నీ ఉంటాయి.
టాంపాన్స్.
ఇది 6 LED light మోషన్ది అంట.
మోషన్ ఆటోమేటిక్ ఆన్ అయిపోతుంది.
అంటే ఇది స్టిక్కర్ తీసేసి ఎక్కడైనా స్టిక్ చేయొచ్చు వాళ్ళకి.
హ్యూమన్.
ఇలా
ఇగో ఇలా
మనం పాజ్ అయ్యేటప్పుడు అవి ఆటోమేటిక్గా ఆన్ అయిపోతాయి. Laptop cover,
laptop cover చచ్చిపోతుంది కదా, చచ్చిపోతుందా?
laptop nice, తడిచిపోతుంది. బాగుంది, మెత్తగా ఉంది.
మెత్తగా.
ఏ బొమ్మలు
అమ్మమ్మ తాత ఇద్దరు హైకింగ్ పోయినారు.
అత్త మామనేడా. ఓ
సేమ్ వాళ్ళిద్దరే.
తాత అమ్మమ్మ తాతయ్య. ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్సా?
దీని తర్వాత యాప్రాన్స్.
ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్. ఇవేంటో గెస్ చేసి.
వీళ్ళు వంట చేసేటప్పుడు వేసుకుంటారంట.
యాప్రాన్స్
ఎప్పుడు వేసుకుంటారో ఎప్పుడు తీసేస్తారో మనకే తెలియదు.
ఏ వేసుకుంటాంరా. వావ్ వావ్ చెఫ్స్, ఇట్లాంటివన్నీ చెఫ్సే వేసుకుంటారు.
నేను వేసుకుంటా.
చెఫ్సే వేసుకుంటారు, వాడే చెఫ్ అంట.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
హ్యాట్ బాగుందా నాకు?
బాగుంది.
Isn't she pretty? Yes, she's so pretty.
ఇందులో మళ్ళీ ఇక్కడ ఎల్ఈడి ఆన్ చేసుకోవడానికి ఉంది.
అది కాదు.
అట్లా యో యో బేబీ, వీడికి బాగున్నాయా నాకు బాగున్నాయా కామెంట్ చేయండి కింద.
రాక్ అండ్ రోల్ కూర్చోవాలి. రాక్ అండ్ రోల్ చేస్తాం.
ఇదేంటి శివ?
ఇట్లా కార్డ్కి ఇది ఇట్లా అటాచ్ చేయాలన్నమాట. ఇట్లా ఇట్లా మొక్క మీద పడిపోతుంటుంది కదా ఫోన్ నైట్ టైమ్స్, అలా కాకుండా కార్డ్కి పెట్టేసి ఈ వైర్ బ్రేస్లెట్ చైన్ చైన్
చైన్ ఒకటి అట్లన్నీ అట్లా చేసుకుంటారు.
చైన్. ఇది బ్రేస్లెటా? బ్రేస్లెట్.
ఇదేంటి శివ? What is this?
ఏమో నాకు తెలీదు.
తెలీదా?
తెలీదు.
ఇది చూసారు ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ అనమాట. హీల్స్ వేసుకుంటాం కదా, దానికి ఎనీ స్లిప్పర్స్.
హీల్స్ అనే కాదు, వెనక నీకు ఇక్కడ బ్యాండెడ్ వేసుకుంటాం చూడు, దెబ్బ తాకకుండా.
ఓకే, అక్కడ అతికించుకోవడానికా?
ఆ,
కొత్త చెప్పల్స్ కొనుక్కున్నప్పుడు మనకి కాళ్ళకి కొరికినట్లు అవుతుంది కదా, అది నాకు చాలాసార్లు అయిందనమాట.
వెనక.
మా అక్కకి రోజు
దానికోసం ఇది తెచ్చాడు. ఇది వేసుకొని కొత్త చెప్పులు ఏ వేసుకున్నా ఏం అవ్వదు.
Safety.
Wow, love you.
Love you too.
Yeah.
ఇదేంటి శివ? పోపు గింజలు వేసుకోవడానికా? ఏ ఇన్సైడ్ this ఏం పెట్టుకోవచ్చు? జ్యువెలరీ అట్లా పెట్టుకోవడానికా?
అవునా?
Wow, nice. ఇంకొక సేమ్ అవే. ఇదేంటంటే నేను
చెప్పు.
ఆల్రెడీ ఇంతకు ముందర వ్లాగ్స్లో చూపించినాను, కవర్ హోల్డర్. మనం అట్ ఏ టైం వెజిటబుల్స్ కొనుక్కొని ఇన్ని కవర్స్ క్యారీ చేయొచ్చు.
అట్ టైం 15 kgs అంటాను.
15 kgs weight. It's very useful. This is bracelet.
బాగుందా?
గోల్డ్దా? తను గోల్డ్ అది తెచ్చినాడు. గోల్డ్ అది కాదలే, డూప్లికేట్. నైస్.
ఇదేంటి శివ?
Wow, little hearts. Rubber band తెచ్చినాడు నా కోసం.
అట్లుంటుంది మనతో.
ఏంది శివ ఇన్ని బ్రేస్లెట్స్ తెచ్చినావు?
బ్రేస్.
రోజు ఒకటి వేసుకోవాలి ఆఫీస్కి. జాన్.
అది అది
వైట్ బాల్స్ unique perfume. Chocolates అని చెప్పి అన్నీ చూపిస్తున్నాను అనుకున్నాను. ఏ the same bottle నేను ఇంట్లో ఉంది.
మామ కూడా, నా మామనే తెచ్చింది లాస్ట్ టైం.
Flask.
మిల్కీ అంట.
A what is this?
Coffee powder.
Coffee powder
Coffee powder, pure gold అంట. అంటే గోల్డ్ చేసినారా కాఫీ పౌడర్ని?
ఫ్లేవర్ యాడ్ చేశారు.
బట్ ఇది చాలా ఫేమస్ అనమాట, అక్కడ నుంచి తెచ్చుకుంటారు కాఫీ పౌడర్, చాలా బాగుంటుంది కాఫీ.
తాగితే 2 days వరకు నిద్ర పట్టదు.
1753. చూడేసరికి నిద్ర పట్టదంట. హ్యాండ్ బ్యాగ్,
వా, ఇప్పుడు ఇది తీసుకెళ్ళి షాపింగ్ చేశాను.
ఇది హ్యాండ్ బ్యాగ్ నా కోసం తెచ్చినాడు, జీన్స్ హ్యాండ్ బ్యాగ్.
దాంట్లో వేరే సామాన్ తక్కువ ఉంటుంది.
వేరే సామాన్లు ఏమో.
ఫోన్ ఒక్కటి చాలు.
ఓ ర్యాబిట్ ఇది నైస్.
We fixed it. Rabbit అప్పుడెప్పుడో నేను షాపింగ్కి తను వెళ్ళినప్పుడు చూసి నచ్చిందని చెప్పాను, తీసుకొచ్చాను. క్యూట్. ఇదేంటో తెలుసా? Phone stand. ఎక్కడ పెట్టాలి ఫోన్?
ఫోన్ అదే ఫోన్.
ఇక్కడేనా? ఇక్కడే. రే కాదురా, దాని ముఖం అంతా కనిపించదు కదా ఇక్కడ పెడితే. What is this?
Bunny Comb
Bunny comb.
బన్నీకి కోంబా?
అది యూట్యూబ్లో చూపిస్తారు చూడు, ఇట్లా చూపిస్తే అంటే వచ్చేస్తుంది.
అవునా?
Will try once after
మనీ ట్రై చేయి. Perfumes, police.
police.
ఇది షేప్ బాగుంటుంది కదా, అప్పుడు తెచ్చినా కదా పోయినసారి.
ఎస్.
Wow, after using you give me అంట.
ఇది అమ్మాయిలే. It's not key chain.
తెలుసు, కొట్టుకొని చూద్దాం ఫ్రెండ్స్.
కొట్టుకొని చూద్దాం ఫ్రెండ్స్ అంట. అట్లా కాదు.
తీయాలి.
ఇది తీయాలి. ఇప్పుడు ఓకే. బాగుంది. లాక్ ఇది
యా, సేమ్ మన ఫేస్లోనే ఉంది కదా.
బన్నీది dog food.
Yeah, dog food అనమాట.
మరి దాంట్లో పెట్టి మళ్ళీ తినం. ఇదేం శివ? It's travel cup.
ఇప్పుడే ఎత్తుకొచ్చినావు అమ్మ, ఇంకా చాలా ఉన్నాయి. ఇది బ్రేక్ఫాస్ట్
అట్లా. ఇవేంటి శివ వెరైటీ ఉన్నాయి?
అవే
చిన్నపిల్లలకి క్యూట్గా ఉన్నాయి జెల్లీస్.
తినొద్దండి కానీ గొంతు వెళ్ళిపోతుంది.
స్క్వీసీ.
ఒకటి ఇక్కడ పెడదాం.
డిఫరెంట్ డిఫరెంట్ అనిమల్స్ అన్నమాట.
డైనోసార్స్ చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి డిఫరెంట్ యానిమల్స్.
కావాలంటే ఒక్కొక్క సబ్స్క్రైబర్కి ఒక్కొక్కటి ఇస్తాం.
ఒక్కొక్క సబ్స్క్రైబర్కి ఒకటి ఇస్తాడంట. అన్ని పర్ఫ్యూమ్స్ హాలిస్టర్ నుంచి తెచ్చినవి. ఏ చూడు, రెడ్ చార్లీ అంట. Revlon add colours to your life. అది మన్మధుడు మూవీలో Revlon add colours to your life.
Add చేద్దాం, చాలా మంచిగా. అన్బాక్సింగ్ చేస్తున్నాను ఇప్పుడే.
అన్నీ ఎలా ఉన్నాయని చూస్తున్నా ఫ్లేవర్స్.
అప్పుడే కింద పడిపోయింది.
ఇదేంటి శివ? డాగ్ హెయిర్ పడితే క్లోత్స్ క్లీన్ చేసుకోవడానికి అంట.
ఇది కూడా తెచ్చిండు మా దానికి.
వైపర్ రెండు. This is about unboxing.
లోపల ఎలా ఉంటుంది అనమాట, కొట్టుకొని చూస్తాను.
ఏది రెవ్లాన్ ఉందా? Hollister favourite brand, my favourite brand Hollister.
Revlon.
ఉండాలి. నైస్.
మతి తిరుగుతుంది, మతి పోతుంది.
మతి పోతుంది రా, మతి తిరుగుతుందంట.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన తెచ్చిన ఇవన్నీ chocolates with lots of love అనమాట.
ఇవన్నీ chocolates. chocolates
He got many chocolates, ఈ chocolates, accessories, everything.
ఇది కూడా
నా తలపైన ఉన్నది.
చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ చూసి.
చూసి కాదు, అన్బాక్సింగ్ చేసి.
అన్బాక్సింగ్ చేసి చాలా హ్యాపీగా అనిపించింది. బట్ వీటన్నిటికీ ఎంత డబ్బులు తగిలేసినాడో అని భయం వేస్తుంది.
ఇదిగోండి, ఇవి కూడా మా అమ్మనే తెచ్చాడు.
హార్ట్ ఫాస్ట్ కొట్టుకుంటుంది. మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. And he got this gold coin. Gold coin తింటున్నాను.
అక్కడ చాలా ఉన్నాయి, తినొద్దు, ప్లాస్టిక్
This is chocolate అనమాట. ఇది టేస్ట్ గుడ్, చాలా బాగుంది.
చాలా
Yeah, this is all about my unboxing video. మా ఆయన తెచ్చిన chocolates.
నెక్స్ట్ వస్తుంది, నెక్స్ట్ వస్తుంది.
నెక్స్ట్ అన్నీ టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చూపిస్తాను.
వెళ్ళకండి, మీరు ఎక్కడికి వెళ్ళకండి, వెయిట్ కూర్చోండి. నెక్స్ట్ వస్తుంది టేస్టింగ్ వీడియో.
వాడు ఏదో ఆత్రంగా చెప్తున్నాడు, చెప్పురా చెప్పు.
నెక్స్ట్ వస్తుంది టేస్టింగ్ వీడియో.
మీరేం నిద్రపోవద్దు, నెక్స్ట్ కూడా వీడియో వస్తుంది, టేస్టింగ్ వీడియో అని చెప్తున్నాడు.
యా, నేను కూడా ఉంటా దాంట్లో, ఫస్ట్ మెయిన్ క్యారెక్టర్ నేనే.
Okay smileys, stay tuned, bye bye.
bye.